తమ భూమికి పట్టా చేయిస్తానని డబ్బులు తీసుకొని నేటికి చేయకుండా తమ కుటుంబానికి అన్యాయం చేస్తున్నారని బాధితులు మీడియా ముందు వాపోయారు. mahabubabad జిల్లా bayyaram లో పోలవరపు సుశీల పేరు మీద ఉన్న 5 ఎకరాల వ్యవసాయ భూమిని కూతురు ఉషారాణి పేరు మీద మార్చడం కోసం అదే గ్రామానికి చెందిన పీఏసీఎస్ సొసైటీ చైర్మన్ మధుకర్ రెడ్డికి డబ్బులిచ్చినట్లు కృష్ణవర్ధన్ రావు ఆరోపించారు. 4 ఏళ్ల క్రితం ఎకరానికి 20,000 చొప్పున 1 లక్ష రూపాయలు ఇచ్చినట్లు చెప్పారు. నేటికి తమకు పట్టాలు చేయించలేదని, 4 ఏళ్ల నుంచి తిరుగుతున్నామని, తమకు న్యాయం చేయండని వేడుకున్నారు. గొల్లపూడి ఉషారాణి, కృష్ణవర్ధన్ రావులు కలెక్టరేట్ కార్యాలయంలో సంబంధిత అధికారులకు వినతి పత్రం ఇచ్చారు. అతనిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయండని మీడియాకు వివరించారు. ఈ విషయంపై మూల madhukar reddy వివరణ కోరగా, కావాలని కొందరు తనపై ఇలా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, వారి అవసరాల కోసం తన వద్ద తీసుకున్న డబ్బులు తిరిగి తన అకౌంటులో వేశారని, ఈ అకౌంట్ చూపించి కొందరు రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక ఇలా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని వెలిబుచ్చారు.
అత్తగారు మామగారు అయినా bayyaram గ్రామంలో 733 సర్వే నెంబర్లో మాకు 5 ఎకరాల భూమి ఉన్నది. దానికోసం ఆ పాస్బుక్ కోసం మేము అప్లై చేయటం ప్రయత్నం చేస్తే మూల madhukar reddy అనే వ్యక్తి మా బామ్మడికి కొంచెం పరిచయం ఉండటం వల్ల దానికి ఎకరానికి 20,000 కాడికి ఇస్తే నేను చేస్తాను అన్నాడు. అది 16/3/2020లో అతనికి నా అకౌంట్ నుంచి మూల madhukar reddy అకౌంట్కి డబ్బులు పంపించి ఉన్నాను. కనీసం మేము ఏడింతడలు అడిగినా కూడా అతను చేస్తాం లేరి, తొందరపడకరి, అవుతుంది లేరి అనుకుంటూ వచ్చాడు. కనీసం సంవత్సరంన్నర క్రితం నుంచి ఫోన్ తీయట్లేదు మాకు. కనీసం మా డబ్బులు మీరు కలెక్టర్ గారు మా విన్నవించుకునేది ఏంటంటే ఆ డబ్బులు మాకు కొంచెం తిరిగి ఇప్పించాలని అని కోరుకుంటున్నాము. కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయటానికి మేము కలెక్టర్ ఆఫీసు వచ్చి ఉన్నాము. ప్రతిసారి రాలేనందున శంకర్ రజనీ గారికి పేరు మీద జీపీ ఇప్పించి అతను ఆ డబ్బు మాకు ఇప్పించగలరని కోరుకుంటున్నాము.
నా పైన bayyaram పిఏసిఎస్ పైన అనేక రకాల ఆరోపణలు చేస్తున్నటువంటి వ్యక్తుల గురించి వివరణ ఇవ్వదలుచుకున్నాం. ఈరోజు bayyaram పిఏసిఎస్కి సంబంధించి ఎక్కడ కూడా ఎటువంటి అవకతవకలు జరగలేదు, జరగడానికి ఛాన్సే లేదు. కానీ కొంతమంది వ్యక్తులు bayyaram లో కొంతమంది రాజకీయాల్లో ఉనికి కోల్పోయినటువంటి రాజకీయ నాయకులు ఎన్నుకుండి ఒక సైకో బ్యాచ్ని తయారు చేసి రకరకాల ఆరోపణలు చేపిస్తూ ఉన్నారు. ఎవరో ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తుల దగ్గర నేను డబ్బులు తీసుకొని పట్టాలు చేపిస్తున్నా అని చెప్పి డబ్బులు తీసుకున్నట్టు ఆరోపణ చేశారు. వారి ఆరోపణలు ఎటువంటి నిజం లేదు. వీరి బంధువు ఒక అతను హైదరాబాద్లో నాకు పరిచయం ఉండే, 3-4 సంవత్సరాల నుంచి నాకు పరిచయం ఉండే. ఆ పరిచయం ప్రకారం మా వాళ్ళకి ఈ విధంగా ప్రాబ్లం ఉందంటే వీళ్ళు నా దగ్గరికి వచ్చిన మాట వాస్తవం. వీళ్ళని తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీస్లో వీళ్ళకున్న సమస్య చెప్తే ఇప్పుడు dharani లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు మేము చేయట్లేదని అని చెప్పారు. చెప్పిన తర్వాత నేను వచ్చేసిన అక్కడి నుండి.
దాని తర్వాత వాళ్ళ బ్రదర్ ఫోన్ చేసి, లేదండి అయితే అట మా వాళ్ళకి ఎవరో ఆడ పరిచయం అయ్యారట ఆఫీస్లో చేద్దామన్నారట, మీరు మా వాళ్ళకు 1 లక్ష రూపాయలు ఇవ్వండి, మీకు వెంటనే నేను మళ్ళీ ఏర్పాటు చేస్తానని చెప్తే నేను వారికి 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. నెట్టు ఒక వారం 10 రోజుల తర్వాత వాళ్ళు తిరిగి నా అకౌంట్కి కొట్టారు. వారి దగ్గర బంధువైన ఈ ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళని పట్టుకొని జరిగిన సంఘటన ఒకటైతే నేను వారికి డబ్బులు ఇస్తే నా డబ్బులు నాకు తిరిగి ఇచ్చిండ్రు, అది అకౌంట్ ద్వారా ఇచ్చిండ్రు. ఆ అకౌంట్ని చూపించి మేము ఇది భూమి పట్టా కోసమే కొట్టినామని చెప్పి నిజాన్ని అబద్ధం చేసే విధంగా ఆమె ఒక సైకోగా తయారై ఈ విధంగా చేస్తూ ఉంది. కాబట్టి ఇందులో వాస్తవం లేదని చెప్పి నేను చెప్తాను.